మాజీ మంత్రి Balineni Janasenaలో చేరారు. వైసీపీలో చోటు చేసుకున్న పరిణామాలతో పార్టీ వీడారు. Ongole లో భారీ బహిరంగ సభలో పవన్ సమక్షంలో Janasenaలో చేరుతానని తొలుత Balineni ప్రకటించినా భాగస్వామ్య పార్టీల నుంచి వచ్చిన ఒత్తిడితో చివరకు పవన్ పార్టీ కార్యాలయంలోనే Balineniకి పార్టీ కండువ కప్పారు. పార్టీలో క్రియాశీలక బాధ్యతలు అప్పగిస్తారని పార్టీ నేతలు చెబుతూ వచ్చారు. కానీ Ongole లో మాత్రం Balineniతో కలిసి పనిచేయడానికి TDP ససేమిరా అంటుంది. Janasena నేతల్లోనూ Balineniపైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈ అంశంపైన పార్టీలో రెండు వర్గాలుగా విభేదాలు కనిపిస్తున్నాయి. మాజీ మంత్రి Balineni తమ పార్టీలో చేరటాన్ని Janasena జిల్లా అధ్యక్షుడు రియాజ్ వ్యతిరేకిస్తున్నారు. అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలోనూ Balineni తీరుపైన ఆయన మద్దతుదారులు మాటల తూటాలు పేల్చుతున్నారు. Balineni పార్టీలోకి రావటాన్ని స్వాగతిస్తున్న నేతలపైన Janasenaలోని మరికొందరు నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రియాజ్ను వ్యతిరేకించే వర్గం మాత్రం Balineniకి మద్దతుగా నిలుస్తుంది. Balineni పార్టీలో చేరిన తర్వాత ఇప్పటి వరకు రియాజ్ను కలవలేదు. ఇదే సమయంలో Janasena జిల్లా అధ్యక్షుడు మార్పు ఉంటుందంటూ Balineni మద్దతుదారులు ప్రచారం చేయటం Janasena శ్రేణులకు ఆగ్రహం తెప్పిస్తుంది. ఒకప్పుడు యూత్ కాంగ్రెస్లో Balineni ఫాలోవర్గా ఉన్న రియాజ్ 1999, 2004 ఎన్నికల టైంలో Balineni కోసం పనిచేశారు. ఇక TDP స్థానిక ఎమ్మెల్యే దామచర్ల తొలి నుంచి Balineni పైన సీరియస్గానే ఉంటున్నారు. తనపైన కేసులు ఉండటంతోనే Janasenaలోకి Balineni చేరుతున్నారని, ఆయనను పవన్ రక్షిస్తారా అంటూ దామచర్ల చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. Balineni Janasenaలో చేరే సమయంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లోనూ దామచర్ల ఫోటో ఉండటాన్ని ఆయన మద్దతుదారులు వ్యతిరేకించారు. TDP Janasena నేతలు ఇప్పటికీ Balineniపైన కేసుల విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ వ్యాఖ్యానిస్తున్నారు. ఇలా తన చేరికతో రెండు పార్టీల్లోనూ వ్యతిరేకత ఉండటంతో పవన్ పైనే భారం వేసి Balineni మౌనంగా ఉంటున్నారు. మరి Balineni రాజకీయంగా ఎలా నెట్టుకొస్తారనేది భవిష్యత్ డిసైడ్ చేయాల్సిందే.